వ్యవసాయ రంగంలో వస్తున్న ఆధునిక పోకడలను రైతులు అందిపుచ్చుకోవాలని, శాస్త్రవేత్తలు అందిస్తున్న విలువైన సలహాలు సూచనలు పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చునని చందుర్తి ఎంపీపీ బైరగోని లావణ్య అన్నారు. గురువారం రోజున చందుర్తి మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో కరీంనగర్ వ్యవసాయ శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో రైతులకు ప్రత్యేక అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. వ్యవసాయ విధానాలలో రైతులు నూతన పద్ధతులు పాటించాలని, శాస్త్రవేత్తల సలహాలు తీసుకుంటే పంటలలో మంచి దిగుబడులు సాధించవచ్చునని చందుర్తి ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ పేర్కొన్నారు. చందుర్తి మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో వర్షాకాలంలో వరి పంటలకు సోకే సుడిదోమ, ఎండు తెగులు, ఇతర వ్యాధుల నివారణ చర్యలపై వ్యవసాయ శాఖ కరీంనగర్ ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తలు తిమ్మాపూర్ గ్రామంలో గురువారం రోజున ప్రత్యేక అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వరి పంటలపై తెగుళ్లు సోకకుండా రైతులు శాస్త్రవేత్తల సలహాలను తప్పనిసరిగా పాటించాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుందని అన్నారు. నూతన వ్యవసాయ పద్ధతులను అవలంబిస్తూ అధిక దిగుబడులు సాధించాలని ఈ సందర్భంగా కోరారు. అనంతరం శాస్త్రవేత్తలతో పాటు ప్రజా ప్రతినిధుల ఆధ్వర్యంలో గ్రామంలోని వరి పంటల క్షేత్రాలను సందర్శించి రైతులకు తెగుళ్లపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, market committee chairman Ponnala Srinivasarao, వ్యవసాయ సహాయ సంచాలకులు భాస్కర్, మండల వ్యవసాయ అధికారి దుర్గారాజు, ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తలు శేఖర్, మదన్ మోహన్ రెడ్డి, రత్నాకర్, మధుకర్తో పాటు నాయకులు దేవస్వామి, గుడిసె రమేష్, అట్టపల్లి భూమయ్య, వ్యవసాయ విస్తరణ అధికారులు, రైతులు ఉన్నారు.
ఈరోజు చందుర్తి మండల ప్రాంతం అంతా సస్యశ్యామలంగా మారింది. అదేవిధంగా ఈ చందుర్తి మండల ప్రాంతంకు మన ఎమ్మెల్యే రమేష్ బాబు గారు రైతన్నల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ యూనివర్సిటీ నుంచి మనకు ఏడిఏ గారు కానీ ఏఓ గారు మరి శాస్త్రవేత్తలు కూడా రావడం జరిగింది. మరి ఇదే విధంగా ఇక్కడికి వచ్చిన మన శాస్త్రవేత్తలు మనకు పలు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సలహాలు సూచనలు రైతన్నలు ముందుగా పాటిస్తూ మన రైతు సోదరులందరూ మంచి దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పంట నియంత్రణకు ప్రతి ఒక్క రైతు కూడా చందుర్తి మండల ప్రాంతంలో సహకరించడం జరిగింది. అదేవిధంగా మనకు పంట నియంత్రణలో మనం సన్న రకాలు పండించుకోవడం జరిగింది, కందులు పండించుకోవడం జరిగింది, పెసలు కూడా పండించుకోవడం జరిగింది.
అన్న స్టార్ట్ అయినా ప్రతి ఒక్కరు నడుతున్నట్టు.
సహకరించినందుకు ఇట్లా ఇంత మనకు కేటీఆర్ గారు చెప్పిన ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే గారు చెప్పిన ఆదేశాల మేరకు మరి రైతులందరూ నియంత్రిత సాగు విధానానికి ముందుకు వచ్చినారు కాబట్టి రైతులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.